చెరువులు కన్న తల్లులతో సమానం. వాటిని కాపాడుకుంటేనే భవిష్యత్ తరాలకు మనుగడ. అక్రమార్కుల కన్ను ప్రభుత్వాధీనంలో ఉన్న చెరువులపైనే పడుతోంది. అధికారులు సైతం వత్తాసు పలుకుతున్నారు. దీంతో హైడ్రా లాంటి వ్యవస్థ అన్ని జిల్లాల్లోనూ ఏర్పాటు చేయాలనే వాదన వినిపిస్తోంది. జగిత్యాల జిల్లా కేంద్రంలో చెరువుల ఆక్రమణలపై ప్రత్యేక కథనం.
రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి. కాని వారు నిర్మించిన చెరువులు మాత్రం జగిత్యాల పట్టణానికి తాగునీటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నాయి. అంతటి ఘనచరిత్ర కలిగిన చెరువులపై ఇప్పుడు కబ్జాదారుల కన్ను పడింది. జిల్లాకు ఆనుకుని ఉన్న మోతే చెరువు, కండ్లపల్లి, లింగం చెరువు, ధర్మసముద్రం, ముప్పాల చెరువు, చింతకుంట చెరువులు ఒకప్పటి మనుగడ కోల్పోతున్నాయి. కబ్జాదారుల కన్నుపడి చెరువులు కాస్త చిన్న నీటి కుంటల్లా తయారవుతున్నాయి. ఎక్కడ చూసినా వాటి చుట్టూ ఆక్రమణలే దర్శనమిస్తున్నాయి. జగిత్యాలకి అతి చేరువలో ఉండే మోతే చెరువు వాగును ఆక్రమించడంతో కొలనులోకి నీళ్లు వెళ్లలేని పరిస్థితి నెలకొంది. కబ్జాదారులకు రాజకీయ అండదండలు ఉండటంతో పురపాలక శాఖ సైతం అనుమతులు ఇచ్చేస్తోందని స్థానికులు చెబుతున్నారు. ఎఫ్టీఎల్ లెవెల్లోని నిర్మాణాలు ఆపాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారని వాపోతున్నారు. హైదరాబాద్లో చెరువుల కబ్జాలపై కొరడా ఝుళిపించిన హైడ్రాను జిల్లాలకు కూడా విస్తరించి ఆక్రమణలు తొలగించాలని కోరుతున్నారు.
చెరువులో చేపలు పట్టుకొని బతుకుతాము. ఈ ఏరియా కౌన్సిలర్ దీంట్లో మట్టి పోస్తుండు. ఇక్కడ నుండి ఇది అంతకుముందు కూలిపోయారు. అప్పుడు మేము వచ్చినప్పుడు మాకు బండి కనబడలేదు, ఇప్పుడు కనబడింది కాబట్టి దీన్ని ఆపినాం. ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు, మా సెక్రటరీ గారికి, గ్రామ పంచాయతీల వీళ్ళందరికీ చెప్పినాం. ల్యాండ్లలో వర్క్ చేయకూడదని నోటీస్ ఇచ్చినాం. అయినా కూడా వాళ్ళు మళ్ళీ వర్క్ చేస్తారు. ఒక బండిని సీజ్ చేస్తే ఇంకోసారి బండి వాళ్ళు పనిచేయండి, ఇక్కడ ల్యాండ్ వాళ్ళు ఎవరు పని చేయించుకోరు. దీని మీద మనకు ఈ అక్రమాలు జరగకుండా మంచి చర్య తీసుకోవాలా.
మన జగిత్యాల లోపల మాత్రం ఒక 5-6 చెరువులు ఉన్నాయి సార్. దీనికి మాత్రం హైడ్రా ఖచ్చితంగా రావాలి. మొత్తం ఎఫ్టీఎల్ పరిధిలో మొత్తం అక్రమ నిర్మాణం చేస్తున్నారు సార్. దీనికి ఖచ్చితంగా హైడ్రా ఇక్కడికి రావాలని మేము కోరుకుంటున్నాం. ఆ మోత చెరువు కూడా చుట్టుపక్కల కూడా బాగా కబ్జా అవుతుంది సార్. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కు అద్దులు పెట్టిస్తే అంత బాగుంటుంది సార్. దానికి ఒక బౌండరీ లెక్క చేసేస్తే దాంట్లోకి ఎవరు రాకుంటుంటారు సార్. ఇక్కడ నుంచి అయితే దరూరు వాగు దాకా మొత్తం కబ్జా అయింది సార్. వాగు కూడా చిన్నగా అయిపోయింది. నీళ్ళు రావడానికి కూడా ఇబ్బంది, మొత్తం ఇళ్ళకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళన్నీ.
అధికారులు పట్టించుకోవట్లేదు. గతంలో మేము ప్రజావాణిలో సుధా గ్రామ పంచాయతీ తరఫున విన్నవించుకోవడం జరిగింది. మోతే చెరువును పూర్తిగా ఫినిషింగ్ పెట్టించి దాని హద్దులు ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నాం.
చెరువు అంటే ఒక కన్నతల్లితో సమానం. మనం చెరువుల నీళ్ళు వాడుకుంటున్నాం, గతంలో అందరం వాడుకుంటుండే, ఇప్పుడు వాడుకోలేని పరిస్థితి ఉంది. అలాగే మోతే గ్రామ చెరువులకు గోవిందపల్లి నుండి అదే దరువు నుండి ఈ వాగులకు మోరు నీళ్ళు వదిలేసి ఇప్పుడు ఈ చెరువుల ఈ వాటర్ తాగలేని పరిస్థితికి వచ్చింది. అలాగే అదేవిధంగా గతంలో 90 ఎకరాల చెరువు ఉంటుండే, ఇప్పుడు అక్రమకు గురై ఒక 10 ఎకరాల నుంచి 15 ఎకరాలు చెరువులనే లేఅవుట్ అయి 80-75 ఎకరాలకు కుదించబడింది. మోతే గ్రామంలో తుమ్మలకుంట అనే చెరువు ఒకటి 12 ఎకరాలతో ఉంటుండే, ఇప్పుడు అది 8 ఎకరాలే కనిపిస్తుంది. హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చేసి మోతే గ్రామ చెరువును కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లా కేంద్రం చుట్టూ ఉన్న చెరువులను కాపాడాలంటే హైడ్రా ఒక్కటే మార్గమని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. హైడ్రాను జిల్లాలకు విస్తరిస్తే ఎంతో మేలు జరుగుతుందని సీఎంను కోరినట్లు తెలిపారు.
ఇక్కడ మోత చెరువే గాని, కందపల్లి చెరువే గాని, ముప్పారం చెరువే గాని ఇవన్నీ ఆక్రమణలకు గురవుతున్నాయి. బఫర్ జోన్ పరిధిలో ఏదైతుందో నిర్మాణాలు మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తున్నాయి. ఇలా మత్స్యకారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పంటున్నా. ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి యొక్క చెరువులు కుంటలుగా పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు హైడ్రా పరిధిని రాష్ట్రమంతా విస్తరింప చేసే అవకాశం ఉంటే welcome. లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు.
ఏ అంశాన్నైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే ముందుకు పోతుంది తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకోలేదు. మేము బఫర్ జోన్లో కట్టుకున్నాం, మేము చెరువులు కుంటలు మొత్తం ఆక్రమణ చేస్తాము, గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది, ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుంది అనుకుని బాగా ధీమతో ఉండేవారు ఉన్నారు. అక్రమాలపై ఈరోజు ఈ చర్యను మనం ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారీగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం.
హైడ్రా లాంటి వ్యవస్థను జిల్లాలకు విస్తరిస్తే ఆక్రమణదారుల ఆట కట్టించవచ్చని స్థానిక ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.